దేశవ్యాప్తంగా పలు ప్రాంతాల్లో ఉగ్రదాడులకు ప్లాన్ చేసిన ముగ్గురు ఉగ్రవాదులను గుజరాత్ యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ తాజాగా అరెస్ట్ చేసింది. దీంతో ఉగ్రవాదులు చేసిన భారీ ఉగ్ర కుట్రను భద్రతా అధికారులు భగ్నం చేశారు. ఐసిస్తో సంబంధం ఉన్న వ్యక్తులు దేశవ్యాప్తంగా దాడులకు ఆయుధాలు సరఫరా చేస్తున్నారనే ఆరోపణలపై ముగ్గురు అనుమానితులను అదుపులోకి తీసుకున్నారు. వీరు ఉత్తరప్రదేశ్ నుంచి వచ్చారు. వీరి వద్ద నుంచి 3 పిస్తోళ్లు, 30 కార్ట్రిడ్జ్లను స్వాధీనం చేసుకున్నారు. కశ్మీర్లో దాడులకు లష్కరే తోయిబా, జైషే మొహమ్మద్ ఉగ్రవాదులు ప్లాన్ చేసినట్లు ఇటీవల నిఘా వర్గాలు హెచ్చరిక జారీ చేశాయి. ఉగ్రవాదులను డాక్టర్ అహ్మద్ జిలానీ, మొహమ్మద్ సులేమాన్, ఆజాద్ సులేమాన్ సైఫీలుగా గుర్తించారు. ఈ ముగ్గురిపై గత ఏడాది నుంచి గుజరాత్ ఏటీఎస్ నిఘా ఉంచింది. వీరు ఆయుధాలు ఎక్స్చేంజ్ చేసేందుకు గుజరాత్కు వచ్చారు. దేశంలోని పలు ప్రాంతాల్లో ఉగ్ర దాడులు చేయాలని ప్లాన్ చేశారు. వీరు 2 ఉగ్ర సంస్థలకు చెందిన వారుగా అనుమానాలున్నాయని ఏటీఎస్ అధికారులు తెలిపారు. ఏ ఏ ప్రాంతాల్లో ఉగ్రదాడులకు ప్లాన్ చేశారో గుర్తించడానికి ఇప్పటికే దర్యాప్తు ప్రారంభించారు. ఈ ఏడాది ప్రారంభంలో కూడా యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ అధికారులు 5 అల్ఖైదా ఉగ్రవాదులను అరెస్ట్ చేశారు. ఆన్లైన్లో టెర్రర్ మాడ్యూల్ను నడుపుతున్న వారితో పాక్లో ఉన్న ఉగ్రవాదులతో సంబంధాలు నెరపిన మహిళ కూడా వారిలో ఉంది. అంతకుముందు పాకిస్తాన్ ఉగ్రవాదులతో సంబంధాలున్నాయనే ఆరోపణలు రావడంతో జమ్మూ కాశ్మీర్లోని కథువా జిల్లాలో ఎస్పీఓలపై వేటు పడింది. ఉగ్ర కలాపాలకు వీరు సాయం చేస్తున్నట్లు తేలడంతో విధుల నుంచి అబ్దుల్ లతీఫ్, మహమ్మద్ అబ్బాస్ను తొలగించారు. ఎఫ్ఐఆర్ నమోదు చేసి దోడా జైలుకు తరలించారు.